నిజంగా చెప్తున్నానండి, ఈ బ్లౌజులు కనుక మీరు చూసారంటే వీడియో మొత్తం చూడండి. చిట్టి చిట్టి మనవరాళ్ళ దగ్గరికి మీ ఫీలింగ్స్, లేదంటే బాల్యంలో మీ వయసు దగ్గరికి, లేదంటే మీ పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోతుందండి. మా పిల్లలు ఇలాంటి లెహెంగాస్ వేసుకోలేదు అని ఫీల్ అవుతారు ఖచ్చితంగా, అంతా బాగుంటాయి అన్నమాట ఇవి. చూడండి అసలు ఈ క్యూట్ క్యూట్ బ్లౌజులు అయితే నాకు ఎంత ముద్దుగా ఉన్నాయోనండి. వీటిని చూసిన తర్వాత మా పిల్లలకి ఎందుకు నేను డిజైన్ చేయలేదా అనిపిస్తుందండి. ఫుల్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. మీకు వీటిల్లో మిస్టేక్స్ అనేవి నేను అంటే బ్లౌజుల్లో కాదండి, మనకి లెహంగాస్లో ఉన్న మిస్టేక్స్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. హాయ్ అండి, నమస్తే. నేను Saraswathi thota. ఈరోజు నేను చూపించే ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మీ అందరికీ కూడా మనసుకి హత్తుకుపోయిద్ది అనమాట. ఎందుకంటే ఈ డ్రెస్ చూసిన తర్వాత మీకు క్యూట్ క్యూట్ మనమరాలు ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వాళ్ళని ఇష్టంగా చూడాలని, లేదంటే వాళ్ళకి ఇలాంటి డ్రెస్ స్టిచ్చింగ్ చేయించాలని, లేదంటే మీ పిల్లల బాల్యంలోకి కానీ, లేదంటే మీ బాల్యంలోకైనా వెళ్ళిపోతారండి. అంత బ్యూటిఫుల్ లెహంగా అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఇది వచ్చేసి 1 ఇయర్ పాపకి మనం స్టిచ్చింగ్ చేయించిన లెహంగా అండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అనమాట. బ్లౌజ్ లోపల మనకి చక్కగా ఈ లెహంగా అనేది పాపకి జారిపోకుండా, అండ్ వాళ్ళకి పిన్స్ పెట్టినా, జిప్స్ పెట్టినా, లేదంటే ఎలాస్టిక్ వేసినా కూడా అడుగులు వేసే టైంలో కాలు కింద పడే అవకాశం ఎక్కువ ఉంటుందండి. 1 ఇయర్ పాప అంటే బుడిబుడి అడుగులు వేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇది బాడీ పార్ట్ అనమాట. ఇది వచ్చేసి బాడీ లంగా అండి. చూడండి ఎంత బాగుందో. ఈ బ్యూటిఫుల్ లంగాకి నేను వేసిన వర్క్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ తర్వాత ఎలా ఉంది అవుట్ఫిట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అసలు నిజంగా అండి, నేను చెప్పడం కాదు, మీరు చూస్తే అలా చూస్తూనే ఉంటారు. చూసారు కదండి ఇది లెహంగా ఎలా అనిపించింది అనేది. ఇది వచ్చేసి ఫిల్ట్ అండి. ఎక్స్ట్రా అనేది మనం ఫిల్ట్ వేయించుకున్నాం అనుకోండి, కట్ చేయించకుండా పాప కొంచెం ఎదిగే కొంది మనకి ఇది ఈ స్టిచ్ అనేది ఊడి తీసేసిన తర్వాత మనకి ఇంకా పొడవు అనేది వచ్చింది అనమాట. వాడుకోవటానికి మంచి అవకాశం అండి. స్టిచ్చింగ్ తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను. నా బాల్యంలో అయితే నేను ఇలాంటి లెహంగా వేసుకొని ఉన్నాను, కానీ మా పిల్లల కోసం అయితే నేను ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేస్తానండి. ఈ క్యూట్ బేబీ బ్లౌజ్ చూడండి, అసలు ఈ చిట్టి స్లీవ్స్ చూడండి ఒకసారి ఎంత క్యూట్గా ఉన్నాయో. నేను ఎలా అయితే పాపని ఊహించుకొని ఈ డిజైన్ అనేది వేశానో అంతే ఇదిగా స్టిచ్చింగ్ వాళ్ళు కూడా మంచిగా అసలు చాలా క్యూట్గా అంటే క్యూట్గా స్టిచ్చింగ్ చేశారనమాట. ఈ చిట్టి స్లీవ్స్ చూడండి, ఈ బుల్లి నెక్ చూడండి, అసలు ఈ మంచి వర్క్ చూడండి.
అండ్ ఎప్పుడు చెప్తూ ఉంటాను చిట్టి డోరీస్ అండి, డోరీస్ కూడా చూసేయండి ఎంత బాగున్నాయో చూసారా. అసలు వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో. స్టిచ్చింగ్ తర్వాత బ్లౌజ్ అనేది ఇంత మంచి లుక్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇలాంటి మంచి మంచి వర్కులు మీరు గనక వేయించుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇస్తానండి. వాట్సాప్లో హాయ్ పెడితే డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. చాలామంది కాల్స్ చేస్తున్నారండి. మీరు కాల్స్ చేసి వీడియోస్ బాగుంటున్నాయి, డిజైన్స్ బాగుంటున్నాయి అని చెప్పే బదులు కామెంట్ చేయొచ్చు కదా. కామెంట్ చేస్తే ఏముందిలే, ఫోన్ నెంబర్తో మాట్లాడేయచ్చు అని చెప్పేసి ఫోన్ చేస్తున్నారండి. ఫోన్లు చేయకండి ప్లీజ్. చక్కగా మీరు ఇలాగా డిజైన్ చూసిన తర్వాత నచ్చితే డిజైన్ బాగుందో లేదంటే వీడియో బాగుందో లేదంటే మేము చెప్పేది బాగుందో మీకు ఏది నచ్చితే అది చక్కగా మీరు కామెంట్ చేసేయండి, ఓకేనా. ఇప్పుడు సెకండ్ లెహంగా అండ్ బ్లౌజ్ చూపిస్తానండి. నేను చెప్పిన మాట కరెక్టేనా అండి? మీ చిట్టి చిట్టి మనవరాల దగ్గరికి మీ ఊహలు, లేదంటే మీ పిల్లల దగ్గరికి, లేదంటే మన బాల్యంలోకి మనం వెళ్ళిపోతాం. ఇలాంటివి చూసామంటే నిజంగా అండి నాకు అంత బాగా నచ్చినాయి అండి ఈ డ్రెస్సులు మాత్రం. ఎందుకంటే నేను వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం అనమాట ఇవి డిజైన్ చేయటం నేను. చూడు, ఇది ఒక సెకండ్ లెహంగా. అప్పట్లో వర్క్ వేసిన టైంలో అయితే నేను డీటెయిల్డ్గా చూపించలేదు కదండి, అంటే జస్ట్ ఇలా చూపించాను. ఇది వచ్చేసి లెహంగా అండి. మీకు ఇంకొక మాట కూడా చెప్తానండి నేను, అదేంటంటే ఒక టిప్ లెక్క అయినా యూస్ చేసుకోవచ్చు. చూడండి మనకి పన్నా అనేది ఎంత తక్కువ వచ్చిందో, పన్నా అనేది చూడండి మనకి గీరా ఎంత తక్కువ వచ్చిందో. అదే కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత ఇది లుంగీ లాగా అంటే చుట్టినట్టుగా పడిపోతారనమాట అడుగులు వేసే టైంలో. నేనైతే మా పిల్లలకి ఇప్పటి వరకు కూడా ఇలాంటి బిట్లు తీసుకొని అయితే స్టిచ్చింగ్ చేయలేదండి. నేను మా పిల్లలకి చాలానే స్టిచ్చింగ్ చేశాను, కాకపోతే ఇలా బ్లౌజ్కి వర్క్ అనేది వేయలేదన్నమాట. 2-2.5 మీటర్లు మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు అప్పటి నుంచి నేను 2-2.5 మీటర్లు ఉండేలాగా లాంగ్ ఫ్రాక్ అయినా లెహెంగాస్ అయినా అలాగే డిజైన్ చేశానండి. పిల్లలకైతే ఇలా తిరుగుతున్నా లేదంటే వాళ్ళు అడుగులు వేస్తున్నా బుట్ట బొమ్మల్లాగా భలే ఉంటారు. ఇవైతే మనకి చిన్న చిన్న బిట్లు మెజర్మెంట్ ప్రకారమే ఇస్తారనమాట, ఏజ్కి తగ్గట్టు. నేనైతే శారీ తీసుకొని శారీలోని పళ్ళు అండ్ బ్లౌజ్ తీసేసి, ఇంకా శారీ మొత్తం కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ తీసేసి 2 లెహెంగాస్ అయితే స్టిచ్చింగ్ చేసేసి చక్కగా పళ్ళుని బ్లౌజ్ని నేను వాళ్ళకి బాడీ పార్ట్కి ఏదో ఒకటి యూస్ చేసేదాన్ని అనమాట. ఇది వచ్చేసి సెకండ్ లెహంగా అండి, చాలా బాగుంది. సిల్వర్ వీవింగ్తో గోల్డ్ జెరీ బార్డర్ అండి. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. దీని బ్లౌజ్ ఇంకొంచెం డిఫరెంట్గా అయితే స్టిచ్చింగ్ చేయించాము. అరే రే చూడండి, నేను చెప్పాను కదండి వర్క్ ఇక్కడ దాకే పెట్టాము, ఇక్కడ నుంచి మనకి ఫ్రిల్స్ పెట్టిస్తానని. ఈ వర్క్ చూసిన తర్వాత, ఈ వర్క్ ఫినిషింగ్ చూసిన తర్వాత మీరు మాత్రం ఖచ్చితంగా వర్క్ వేయించుకోవాలని ఇంట్రెస్ట్ అయితే కలిగిద్దండి. ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగిద్ది. 2 నిమిషాలు 1 నిమిషం చూసి వీడియో స్కిప్ చేస్తూ చూస్తే మీకు వీడియో అర్థం కాదండి. వీడియో పూర్తిగా చూడండి. నేనేం చెప్తున్నాను, డీటెయిల్స్ వీటి గురించి ఏం చెప్తున్నాను, ఒక వీడియో కాకపోతే ఒక్క వీడియో అయినా మీకు యూజ్ అయిద్దండి. చూడండి అసలు ఈ చిట్టి స్లీవ్స్ చూడండి, అసలు ఎంత క్యూట్గా ఉన్నాయి. నాకైతే భలే నచ్చినాయండి. నేనైతే నా బాల్యంలోకి వెళ్ళిపోయినట్టు అంత ఇదిగా ఫీల్ అవుతున్నాను. మా పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లలకి స్టిచ్చింగ్ చేస్తాలేండి. చూసారు కదా, అసలు వర్క్ అనేది చాలా అంటే ఈ వర్క్ చూసిన ప్రతిసారి నాకు మగ్గమా కంప్యూటరా నేను వేసినా కూడా అంత పిచ్చిదాన్ని చేసిద్దండి. ఈ వర్క్ అనేది అంత పిచ్చోళని చేసిద్ది అనమాట. మగ్గం వర్క్ ఇది లేదంటే కంప్యూటర్ వర్క్ అనిపించిద్ది అనమాట. మీకు నిజంగా రియల్గా చూసినా కూడా దూరం నుంచి చూసినా కొంచెం దగ్గర నుంచి చూసినా మీరైతే మగ్గం వర్క్ అని అనుకుంటారనమాట. స్టిచ్చింగ్ చేసిన వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, ఫినిషింగ్ అయితే వర్క్లు అయితే చాలా బాగున్నాయి అని చెప్తున్నారు. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక మీరు మన ఛానల్లో చూడాలనుకుంటే కొత్త వాళ్ళైతే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే పాత వాళ్ళైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వర్కులు మన దగ్గర చాలా రీజనబుల్గా ఉంటాయండి. ఖచ్చితంగా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వాట్సాప్లో డీటెయిల్స్ మాట్లాడుకుందాం, ఓకేనా? బాయ్.